కంచికచర్ల మండలం గండేపల్లి గ్రామం పరిధిలో సెంటిని బయో ఫ్యాక్టరీ కీసర మున్నేటి నుండి అక్రమంగా నీటిని తరలించి మద్యం తయారు చేస్తున్నారని, దీనివల్ల చుట్టుపక్కల గ్రామాలకు భూగర్భ జలాలు అడుగంటి తాగునీరుకి ఇబ్బంది పడుతున్నామని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు వేల్పుల రమేష్ డిమాండ్ చేశారు. సోమవారం నాడు విజయవాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సెంటిని బయో ఫ్యాక్టరీ రోజుకి కొన్ని వేల లీటర్ల మద్యం తయారు చేస్తుందని, ఒక లీటర్ మద్యం తయారు చేయాలంటే దాదాపు 20 నుండి 25 లీటర్లు నీరు కావాల్సి ఉంటుందని, దీనివలన భూగర్భ జలాలు లేకపోయినను కీసర మున్నిటిలో బోర్డు వేసి అక్రమంగా నీరు తోడుతున్నారని, దీనివలన చుట్టుపక్కల గ్రామాలు ముఖ్యంగా కీసర గ్రామానికి తాగునీరు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నామని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై సంబంధిత నందిగామ ఆర్డీఓకు ఫిర్యాదు చేసినా ఎటువంటి స్పందన లేదని, సంబంధిత విద్యుత్ శాఖ అధికారులు కూడా వారు వేసిన బోర్డులకు ఎలక్ట్రిసిటీ కనెక్షన్లను తాము అనుమతి ఇవ్వలేదని తేల్చి చెప్పారని, ఆయనను అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకుండా సెంటిని ఫ్యాక్టరీకి వత్తాసు పలుకుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తపరిచారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఏర్పాటు చేయడం వల్ల ఈ రోజున ఫిర్యాదు చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. ప్రజలకు తాగునీరు లేక అల్లాడుతుంటే ఫ్యాక్టరీ యాజమాన్యాలు మాత్రం వారి స్వలాభం కోసం ప్రజలను ఇబ్బంది పాలు చేస్తున్నారని, ఇది ఎంతవరకు సమంజసమని ఆయన తెలియజేశారు. తనపై గతంలో కూడా ప్రశ్నించినందుకు పరోక్షంగా దాడులు కూడా చేయించారని, సదరు సెంటిని ఫ్యాక్టరీ వల్ల తనకు ప్రాణహాని ఉందని ఇప్పటికే సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా వేసిన బోర్డులను వెంటనే తొలగించి ప్రజలకు తాగునీరు అందే విధంగా తగు సహాయం చేయాలని తాను అధికారులను తెలియజేసినట్లు ఆయన తెలియజేశారు.
ఇచ్చారు నాకు. తహసీల్దార్ ఎటువంటి ఆధారం లేదని ఇచ్చారు. నా దగ్గర పేపర్ ఇప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చారు అన్ని. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నోటీస్ ఇచ్చింది వాళ్ళకి, ఎలక్ట్రిసిటీ నోటీస్ బోర్డు ఇచ్చింది. కానీ అక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతుంటే పోయి అక్కడికి వెళ్ళి కట్ చేయట్లేదండి, ఆ బోర్లు పీకేయట్లేదు, పైప్ లైన్ తీసేయట్లేదు. ఇక్కడేం ప్రజలకు వాటర్ లేవు. ఎందుకు వాటర్ రావట్లేదంటే ఈ పథకానికి ఏదైతే పంప్ హౌస్ నుంచి ప్రజలకు నీళ్ళు వచ్చే పథకాలకి బిలో హాఫ్ కిలోమీటర్ లోపు వీళ్ళు భూగర్భ జలాల్లో వాటర్ లాగేస్తున్నారు. దానివల్లే మా ఎండిపోయినాయి. 2013లో ఇలాగ జరిగింది సేమ్. అప్పుడు వాటర్ కరువు వచ్చింది, మునేట్లో నీళ్ళు లేవు. భూగర్భ జలాల్లో వేస్తే నేను ఆ రోజు కలెక్టర్ కంప్లైంట్ ఇస్తే 20 రోజుల్లో సీజ్ చేయడం జరిగింది బోర్లు మోటార్లు. ఆ రోజు ఖచ్చితంగా కంపెనీ 4 రోజులు ఆపితే రీఛార్జ్ అయినాయండి, బోర్లు రీఛార్జ్ అయినాయి, ప్రజలకు నీళ్ళు వచ్చినాయి. కాబట్టి మీ అందరికి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకోవాలి, కలెక్టర్ గారు కూడా పట్టించుకోవాలి. వాళ్ళు ఏమన్నా అన్ని ఆధారాలు ఇచ్చారు అధికారులు, పాపం గ్రౌండ్ వాటర్ ఇచ్చారు, తహసీల్దార్ ఇచ్చారు. కానీ ఆర్డీఓ వాళ్ళ పిలిచి నాకు బేరాలు పెడుతుండ్రు.
గత ఎండాకాలం కూడా సేమ్ ఇదే జరిగిందా? ఈ ఎండాకాలం జరిగిందా?
ఈ ఎండాకాలం అయినండి, గతంలో మధ్యలో నీళ్లు ఉన్నాయి, ఆ కంపెనీ జోలికి ఎప్పుడు మేము పోలే, ఏట్లో నీళ్లు లాగుతున్నాయి తీసుకుంటున్నాం.
గత
భూగర్భ జలాలు వెళ్ళిపోతే లోపలేసి లాగుతున్నాడు అతను. కాబట్టి మేము రిక్వెస్ట్ ఒక మేడం గారికి ఇద్దామని వచ్చాను. ఆమెను మాకు రిక్వెస్ట్ చేసేది ఒకటేనండి, తక్షణమే వాటిని తీసేపించాలి. అది నా ఉద్దేశం అండి, వేరే ఉద్దేశం లేదు. Thanks అండి. ఆవిడకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాది కంచికచర్ల మండలం, కేసర గ్రామం. ముందుగా కలెక్టర్ గారికి మా నమస్కారం అండి. మాది కంచికచర్ల మండలం, నందిగామ నియోజకవర్గం, కంచికచర్ల మండలం, కేసర గ్రామం. మా గ్రామం పక్కన గ్రామంలో సెంతిని బయో అండ్ బయోజెట్ కంపెనీ వాళ్ళు లిక్కర్ తయారు చేస్తుంటారండి. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ప్రతిరోజు కూడా మ్యాక్సిమం 4000 లీటర్ల లిక్కర్ తయారు చేసుకోవాలి. అంటే వాళ్ళకి ఒక లీటర్ లిక్కర్ తయారు చేయాలంటే 25 లీటర్లు కావాలండి వాటర్. వాళ్ళకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ 2014లో పారే నీటిలో ఏదైతే మునేరులో పారే నీటిలో పర్మిషన్ తీసుకొని రోజుకు 4000 లీటర్లు తీసుకోమని ఆర్డర్స్ ఇచ్చారండి. ఇప్పుడు ఫిబ్రవరిలో పారే నీళ్ళు ఎండిపోయినాయి మునేట్లో, కేసర మునేట్లో ఎండిపోయినాయి. వాళ్ళు ఏం చేశారు, రాగాపురం లిమిట్స్లో సర్వే నెంబర్ 458 నుంచి 465 దాకా 4 బోర్లు 10 HP మోటార్లు వేసి బోర్లు దించారు. సర్వే నెంబర్ 449లో 3 బోర్లు వేసి 10 HP మోటార్లు వేసి వాళ్ళ కంపెనీకి 5 కిలోమీటర్ల దూరంలో రాగాపురం లిమిట్స్లో పాయలో నడిపాయలో నీళ్లు పారే నీళ్లు డిసెంబర్లో నిండిపోయినాయండి. ఫిబ్రవరి దాకా నీళ్ళు వచ్చినాయి. 10 HP మోటార్లు వేసి బోర్లు దించారు. సర్వే నెంబర్ 449లో 3 బోర్లు వేసి 10 HP మోటార్లు వేసి వాళ్ళ కంపెనీకి 5 కిలోమీటర్ల దూరంలో రాగాపురం లిమిట్స్లో పాయలో నడిపాయలో నీళ్లు పారే నీళ్లు డిసెంబర్లో నిండిపోయినాయండి. ఫిబ్రవరి దాకా నీళ్ళు వచ్చినాయి. దీనికి దగ్గరలో కంచికచర్ల టౌన్కి వచ్చే పంప్ హౌస్, నందిగాం టౌన్కి వెళ్ళే పంప్ హౌస్, గవర్నమెంట్ రక్షిత పథక సురక్ష పథక వాటర్ పంప్ హౌస్లు ఉన్నాయి. హాఫ్ కిలోమీటర్ బిలో ఉండటం వల్ల వీళ్ళు 10 HP మోటార్లు వేసి నీళ్లు నడపడం వల్ల అక్కడ భూగర్భ జలాలు ఎండిపోయినాయి. మా పంప్ హౌసులకు వాటర్ లేవు. కంచికచర్ల టౌన్లో 60,000 70,000 మంది ప్రజలు ఉన్నారు, వాళ్ళకి నీళ్లు లేవు. నందిగాం టౌన్లో దగ్గర దగ్గర 50,000 మంది ప్రజలు ఉన్నారు, వాళ్ళకి నీళ్లు లేవు. నేను ఈ విషయాన్ని అప్పుడు అధికారులందరూ ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు కాబట్టి లాస్ట్ మంత్ 18వ తారీఖు ఎలక్షన్ కమిషనర్ గారికి నేను కంప్లైంట్ చేశాను. ఇస్తే ఆయన 27వ తారీఖు కలెక్టర్ గారికి and ground water department principal సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చారు, దీని మీద నెససరీ యాక్షన్ తీసుకోమని. వారు వెంటనే కాపీ టు నందిగాం ఆర్డీఓ పంపించారు, డిఎస్పీకి పంపించారు, ఎంఆర్ఓ పంపించారు, అందరికి నాకు కూడా పంపించారండి. వీళ్ళు ఆల్ డిపార్ట్మెంట్స్ గ్రౌండ్ వాటర్ వాళ్ళు ఏ పర్మిషన్ లేదు 2014 నుంచి అని చెప్పి పర్మిషన్ ఇచ్చారు నాకు.
తహసీల్దార్ ఎటువంటి ఆధారం లేదని ఇచ్చారు. నా దగ్గర పేపర్ ఇప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చారు అన్ని. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నోటీస్ ఇచ్చింది వాళ్ళకి, ఎలక్ట్రిసిటీ నోటీస్ బోర్డు ఇచ్చింది. కానీ అక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతుంటే పోయి అక్కడికి వెళ్ళి కట్ చేయట్లేదండి. ఆ బోర్లు పీకేయట్లేదు, పైప్ లైన్ తీసేయట్లేదు. ఇక్కడేం ప్రజలకు వాటర్ లేవు. ఎందుకు వాటర్ రావట్లేదంటే ఈ పథకానికి ఏదైతే పంప్ హౌస్ నుంచి ప్రజలకు నీళ్ళు వచ్చే పథకాలకి బిలో హాఫ్ కిలోమీటర్ లోపు వీళ్ళు భూగర్భ జలాల్లో వాటర్ లాగేస్తున్నారు. దానివల్లే మా ఎండిపోయినాయి. 2013లో ఇలాగ జరిగింది సేమ్. అప్పుడు వాటర్ కరువు వచ్చింది, మునేట్లో నీళ్ళు లేవు. భూగర్భ జలాల్లో వేస్తే నేను ఆ రోజు కలెక్టర్ కంప్లైంట్ ఇస్తే 20 రోజుల్లో సీజ్ చేయడం జరిగింది బోర్లు మాటలు. ఆ రోజు ఖచ్చితంగా.